ఒక ఇంట్లో ఒక బామ్మ, ఆమె కోడలు ఉండేవారు. ఇద్దరూ రోజూ చిన్న చిన్న విషయాలకు గొడవపడేవారు. కొన్నిసార్లు గొడవ చాలా ఎక్కువయ్యేది. బామ్మ కోపంతో కోడలి వస్తువులు బయటకు కూడా విసిరేసేది. ఒకరోజు కోడలు ఒక మహాత్ముణ్ణి కలిసింది. అన్నీ చెప్పింది. మహాత్ముడు చెప్పాడు, పర్లేదమ్మా, ఇది ఒక ప్రత్యేక ఔషధం. నీ అత్తమ్మ నీతో గొడవ పడితే ఈ ఔషధాన్ని నోట్లో పెట్టుకుని ఉండు. అప్పుడే సమస్య తగ్గుతుంది. కోడలు ఆ ఔషధం తీసుకుని ఇంటికి వచ్చింది. బామ్మ ఏదైనా అంటూనే కోడలు వెంటనే ఆ ఔషధాన్ని నోట్లో పెట్టుకునేది. అలా కోడలు మాట్లాడకపోవడంతో గొడవలు మెల్లగా తగ్గిపోయాయి. కొన్ని రోజుల తర్వాత కోడలు ఆనందంగా మహాత్ముణ్ణి కలిసింది. గురూజీ, మీ ఔషధం చాలా బాగా పనిచేసింది. దీన్ని ఎలా తయారు చేస్తారో చెప్పండి, నేను ఇంట్లోనే తయారు చేసుకుంటా అని అడిగింది. మహాత్ముడు నవ్వుతూ చెప్పాడు, అమ్మా, అది అసలు ఔషధం కాదు. అది సాధారణ నీళ్లు మాత్రమే. సమస్యకు అసలు పరిష్కారం నీ నిశ్శబ్దం. నోరు నీళ్లతో నిండగా నీవు మాట్లాడలేవు. నీవు మాట్లాడకపోతే నీ అత్త కోపం కూడా నెమ్మదిగా చల్లారిపోయింది. గొడవల్లో ఎప్పుడూ మాటే కాదు, నిశ్శబ్దం కూడా ఒక శక్తి. సమయం చూసి మాట్లాడటం, కొన్ని సందర్భాల్లో మౌనం పాటించడం శాంతికి మార్గం.